Breaking news, మాజీ సీఎం జగన్ వరుసగా ఈ మధ్య బెంగళూరుకు వెళ్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వంలో ప్రజల ఇబ్బందులు తెలుసుకోవడానికి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దాన్ని రద్దు చేసుకుని బెంగళూరుకు వెళ్లారు జగన్. జగన్ బెంగళూరుకు ఎందుకు వెళ్లారు, అక్కడ ఏం చేస్తున్నారు అనే దానిపై చర్యలు సాగుతున్నాయి. ఈ మధ్య వారం రోజులు బెంగళూరు ప్యాలెస్ లో ఉండి వచ్చారు మాజీ సీఎం. మళ్లీ బెంగళూరు పయనంపై పార్టీలో చాలా రకాల చర్చలు సాగుతున్నాయి. గత ఐదేళ్లలో సీఎంగా ఉన్నప్పుడు జగన్ ఒకసారి కూడా బెంగళూరుకు వెళ్లలేదు. ఈ మధ్య బెంగళూరు పర్యటన మొత్తాన్ని అత్యంత గోప్యంగా ఉంచారు వైసీపీ నాయకులు, శ్రేణులు. బెంగళూరులో ఎవరిని కలుస్తున్నారు అనేది చాలా రహస్యంగా ఉంచుతున్నారు ఆ పార్టీ నాయకులు. జగన్ కాలు చికిత్స కోసమే బెంగళూరు వెళ్తున్నారని మరికొందరు నాయకులు చెప్పుకుంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, అయితే మాజీ సీఎం జగన్ వరుసగా ఈ మధ్య బెంగళూరుకి వెళ్తున్నారు. కొందరు కాలు చికిత్స కోసం అంటున్నారు, మరికొందరు ఇంకో విధంగా అంటున్నారు. అసలు నిజంగా జగన్ అక్కడికి ఎందుకు వెళ్తున్నారు ఊరుకూరికే?
ప్రసన్న, మొత్తమే చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక తరచుగా బెంగళూరు కేంద్రంగా తన రాజకీయ కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే గత ఐదు సంవత్సరాల కాలంగా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏ ఒక్క రోజు కూడా ఆయన బెంగళూరు వెళ్ళిన దాఖలాలు లేవు. కనీసం బెంగళూరు వైపు కూడా చూసిన సందర్భాలు లేవు. కానీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ఇటీవల పులివెందుల పర్యటనకి వెళ్ళి అక్కడి నుంచి కూడా ఆయన బెంగళూరు రహస్యంగా వెళ్ళిపోయారు. అక్కడ ఎవరిని కలిశారు, ఏం చేశారు, ఎందుకు వెళ్ళారు అనేది ఎవరికి కూడా క్లారిటీ లేదు, స్పష్టత లేదు. దాదాపుగా ఎనిమిది నుంచి పది రోజుల పాటు ఆయన బెంగళూరులోనే యలహంక ప్యాలెస్లో ఉన్నారు. కానీ ఆయన అక్కడ ఏం చేశారు, ఏందనేది కూడా అత్యంత గోప్యంగా ఉంచారు. ఆ తర్వాత ఆయన బెంగళూరు పర్యటన ముగించుకొని తిరిగి తాడేపల్లి చేరుకున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి పది రోజుల తర్వాత ఆయన మరోసారి ఈరోజు బెంగళూరు పర్యటనకు వెళ్ళారు. ఈరోజు బెంగళూరు పర్యటన కూడా అత్యంత రహస్యంగానే కొనసాగింది. అసలు ఆయన బెంగళూరు పర్యటనకు ఎందుకు వెళ్తున్నారు, అక్కడి నుంచి ఏం చేయబోతున్నారు, అక్కడి నుంచి కొనసాగబోతున్న రాజకీయాలు ఏంటనేది ఉత్కంఠ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతోంది. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఇటు హైదరాబాద్లో కానీ ఇటు ఏపీలో కానీ ఉన్నా కానీ కొంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి భావించారు. దానిలో భాగంగానే బెంగళూరు కేంద్రంగా రాజకీయ కార్యకలాపాలు కొనసాగించాలని చెప్పి జగన్ ఒక ఆలోచన చేస్తా ఉన్నారు. ఆ ఆలోచనలో భాగంగానే రెండోసారి బెంగళూరు కేంద్రంగా రాజకీయ కార్యకలాపాలు కొనసాగించే అవకాశాలు ఉన్నట్లు కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు అయితే చెప్తా ఉన్నారు. మరికొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు అయితే సరిగ్గా ఎనిమిది నెలల క్రితం జగన్మోహన్ రెడ్డికి కాలు బెనికింది. అప్పటి నుంచి అనేక సందర్భాల్లో కూడా ఆయన కాలుకు సంబంధించి శస్త్రచికిత్స చేయించుకోవడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొన్ని పర్యటనలు కూడా వాయిదా వేసుకున్న పరిస్థితి కూడా జరిగింది. ఆ తర్వాత ఎన్నికల సమయంలో తిరిగి కాలు బెనికిందని చెప్పి కూడా ప్రచారం జరిగింది. ఆ తర్వాత కాలుకు సంబంధించిన ట్రీట్మెంట్ కోసమే జగన్ బెంగళూరు వెళ్ళారని చెప్పి వైఎస్ఆర్సీపీలోనే మరొక వర్గం అయితే చెప్తా ఉంది. వాస్తవానికి కాలుకు సంబంధించి కూడా ఎప్పుడు కూడా ఆయన వేరే రాష్ట్రానికి కానీ వేరే చోటికి కానీ ఎప్పుడు వెళ్ళిన దాఖలు లేవు. తాడేపల్లిలో నుంచి ఆయన చికిత్స చేయించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే ఆయన కాళ్ళకు సంబంధించి ప్రస్తుత తిరుపతి ఎంపీ ఎవరైతే గురుమూర్తి ఉన్నారో ఆయన పాదయాత్ర సమయంలో కానీ ఆ తర్వాత కాలుకు సంబంధించిన గాయాలకు సంబంధించి కానీ తిరు గురుమూర్తి దగ్గరుండి వైద్యం చేసిన పరిస్థితి కూడా కనిపించింది. సో ఈ నేపథ్యంలో బెంగళూరు కేంద్రంగా జగన్ వెళ్ళటానికి సంబంధించి కూడా ఒక వర్గం నేతలైతే తాజా రాజకీయ పరిణామాలు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న పరిణామాల నేపథ్యంలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి, రాజకీయంగా ఎటువంటి అంచనాలు వేయాలి, ఎందుకు రాజకీయ పరంగా ఏ రకమైన వ్యూహాలు ప్రతివ్యూహాలు రచించాలి అనే దాని కేంద్రంగానే బెంగళూరు నుంచి ఆయన రాజకీయ కార్యకలాపాలు కొనసాగించే అవకాశాలు ఉన్నట్లు కూడా చెప్తా ఉన్నారు. మనం గతంలో కూడా అనుకున్నాం, రానున్న రోజుల్లో జగన్ తరచుగా బెంగళూరు కేంద్రంగానే రా మకాం మార్చి అక్కడి నుంచే రాజకీయ కార్యకలాపాలు కొనసాగిస్తారని చెప్పి కూడా మనం గతంలో అనుకున్నాం. దానికి తగ్గట్టుగానే ఆయన పది రోజుల వ్యవధిలోనే రెండోసారి బెంగళూరు వెళ్ళటం జరిగింది. అలాగే కొంతమంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు కూడా బెంగళూరు కేంద్రంగానే జగన్మోహన్ రెడ్డితో కలిసే అవకాశాలు ఉన్నట్లు కూడా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు బెంగళూరు కేంద్రంగానే రాజకీయ వ్యాపార కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వైఎస్ఆర్సీపీ నేతలు ఇటు ఆంధ్రాలో కానీ అటు తెలంగాణలోని రెండు రాష్ట్రాల్లో కాకుండా చెన్నై, కర్ణాటక, బెంగళూరు కేంద్రంగానే వారు రాజకీయంగా కలాపాలతో పాటు వ్యాపార కార్యకలాపాలు కూడా కొనసాగిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి ఈరోజు బెంగళూరు చేరుకున్నారు కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఒక్కొక్కరుగా బెంగళూరు చేరి జగన్తో సమావేశం అవుతారా, లేకపోతే జగన్ బెంగళూరులో ఉన్నట్టు ఆయన పిలుపు కోసం ఎదురు చూస్తూ అక్కడే ఉంటారా అనే ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. మొత్తం మీద చూసుకుంటే రెండోసారి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ కార్యకలాపాల కోసమా లేకపోతే వైద్యం కోసమా అనేది క్లారిటీ లేదు. కానీ మొత్తం మీద అయితే రెండోసారి ఆయన అయితే బెంగళూరు చేరుకున్నారు. Prasuna.
Right Shiva, thank you.